ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో దోషులను శిక్షిస్తూ ఇచ్చిన తీర్పుపై Republican Party of India Ambedkar రాష్ట్ర అధ్యక్షుడు మరియు జాతీయ కార్యదర్శి డాక్టర్ పిట్ట వరప్రసాద్, ప్రముఖ న్యాయవాది అయిన పర్పు సూర్యనారాయణ, కేవీపీఎస్ మండల నాయకులు విపర్తి శ్రీనివాస్ హర్షం వ్యక్తం చేశారు. ఆదివారం మధ్యాహ్నం తాళ్లరేవు మండలం తోటపేటలో బాధితురాలు సాధనాల మంగాదేవితో కలిసి పత్రికా సమావేశం వారు మాట్లాడారు.
ప్రమోషన్గా టీచర్గా ప్రమోషన్ ఇచ్చి పోలేకుర్రు రెండో అంగన్వాడీ సెంటర్కి టీచర్గా ఈమెను ప్రమోట్ చేసి పంపిస్తే అక్కడ ఉన్నటువంటి దళిత వ్యతిరేక సామాజిక వర్గం, దళితులు కాని సామాజిక వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ యొక్క దళితురాలు మా పిల్లలకి ఇక్కడ వచ్చి టీచర్గా పనిచేయకూడదని వాళ్ళందరూ ఈవిడ్ని ఆ స్కూల్లో రాకుండా నిర్బంధించారు. రావడానికి అవకాశం లేదు. తాళాలు వేసేసారు. తాళాలు వేస్తే ఇది పై అధికారులకి ఇప్పుడు తెలియజేస్తే వాళ్ళు వచ్చి తాళాలు ఓపెన్ చేశారు. ఈవిడ లోపల కూర్చోబెట్టారు. ఈవిడ లోపల కూర్చుందని పిల్లల్ని పంపించడం మానేశారు. పిల్లల్ని పంపించకుండా ఈవిడ అనేకమైన ఇబ్బందులు పెడుతుంటే ఈ నేను ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన దాన్ని కాబట్టి కుల వ్యవస్థతో నన్ను ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారని, నా జాతికి జరిగే అవమానం నాకు జరిగే అవమానం జాతికి జరిగిందని భావించి ఈవిడ దీని మీద పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల పద్దెనిమిది S C S T section section one thirty eight by two thousand ఎయిటీన్గా F I R నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన దగ్గర నుంచి కూడా ఈవిడ్ని ఆ స్కూల్లో అయితే పనిచేయని వాళ్ళు కేసు అయితే కట్టారు, అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే భయం వస్తుంది అనుకుంటే వాళ్ళకి ఏం భయం రాలేదు. మీరు అరెస్ట్ చేసినా మాకు వచ్చింది ఏం లేదు, మేము నిర్దోషులుగా బయటకు వస్తాం, నిన్నైతే రాను అని ఆవిడ్ని ఇక్కడ పనిచేయనీయకుండా చేశారు. ఈవిడికి డిప్యుటేషన్ ఇచ్చి వేరే చోట ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తుంది. అయినా సరే ఆత్మగౌరవం కోసం ఆవిడ నిలబడింది. ఈవిడికి అనేకమైన ప్రలోభాలు వచ్చినాయి. ఈ ఊళ్ళో వాళ్ళని ప్రలోభాలు చేయడానికి ప్రయత్నం చేశారు. ఎవరు ప్రలోభాలు చేసినా నాకు ఉద్యోగం కాదు, నా జాతి, నా ఆత్మగౌరవం ముఖ్యమని నిలబడింది. నిలబడిన తర్వాత ఏడు సంవత్సరాల తర్వాత ఏడు సంవత్సరాల తర్వాత ఈ తీర్పు వచ్చింది. ఆ తీర్పు పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదున. అందులో రెండు సెక్షన్లు, ఒకటి ఐపీసీ సెక్షన్ పెట్టారు, ఒకటి అట్రాసిటీ సెక్షన్ పెట్టారు. ఐపీసీ సెక్షన్ ప్రకారంగా వాళ్ళు చేసిన నేరానికి గాను ఒక నెల జైలు శిక్ష, ఐదు వందల రూపాయలు జరిమానా. మొత్తం నలుగురు ముద్దాయిలు, అందులో ఒక ముద్దాయి చనిపోతే ముగ్గురు బతికిన వాళ్ళు ముగ్గురికి కూడా ఈ శిక్ష అమలు అవుతుంది. అలాగే ఎస్సీ ఎస్టీ సెక్షన్ ప్రకారంగా వీళ్ళకి ఆరు నెలలు జైలు శిక్ష, ఒక వెయ్యి రూపాయల జరిమానా విధించారు. ఇది దళితుల ఆత్మగౌరవానికి ఒక నిదర్శనంగా, ఒక విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇది ఉన్నటువంటి సమాజానికి ఎవరైతే వీళ్ళు అంటరాని వాళ్ళని, వీళ్ళు వీళ్ళు మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనుకున్న ఒక కనువిప్పుగా ఈమె ఇక్కడ నిలబడినట్టు ఇప్పుడు వచ్చిన తీర్పు ఉంటుంది. ఈ జిల్లాకే కాదు, ఆంధ్ర రాష్ట్రానికే ఈవిడ ఒక మార్గదర్శకం. చాలామంది చాలాసార్లు కేసులు పెట్టడం జరుగుతుంది కానీ చివరి వరకు ఎవరు నిలబట్టలేదు. కానీ ఈ గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో సాక్షులు చెప్పిన సాక్షులు అందరూ ఈమె ఈమెతో పాటు సాక్షులు అందరూ నిలబడి ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహాయం లేకపోయినా సరే వీళ్ళు నిలబడి ఈ కేసుని ఈ తీసుకొచ్చి శిక్ష పడేలాగా చేసినందుకు మనం సాధనాల మంగాదేవి గారిని అభినందిస్తూ, ఇలాంటి కేసుల్లో ఎవరూ కూడా ఎస్సీలు వెనకంజ వేయడానికి వీల్లేదు. మీరు నిలబడితే న్యాయం మీ పక్షాన ఉంటుంది. న్యాయం ఒక జరుగుతూ ఉంటుంటే అవతల వాళ్ళకి భయం వస్తుంది. చట్టం ఉంది, ఖచ్చితంగా శిక్ష పడుతుందని ఎవడైతే ఇప్పుడు సాధనాల మంగాదేవి చెప్పగలిగిందో అదేవిధంగా అందరికీ కూడా ధైర్యాన్ని ఇవ్వడానికి, స్ఫూర్తిని ఇవ్వడానికి మంగాదేవి కేసు ఒక ఉదాహరణగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఎప్పటికైనా సరే దళితులు చేస్తున్నటువంటి ఈ పోరాటాలకు మద్దతు ఇవ్వాలి. ఏదైతే చట్టం ఉందో చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. పట్ట చట్టాన్ని అమలు చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వహిస్తుంది. ఇప్పటికైనా సరే ఖచ్చితంగా ఆ విధమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని.